లూకా సువార్త పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
తండ్రివైన అబ్రహామా,
తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము. నేను అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి.
చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఆదరణ కూడికలో పాలు పంపులు పొందే గొప్ప భాగ్యం మాకు ఇచ్చావు. ఆ కుటుంబం ఆదరించబడాలి. విడవబడిన కుమారులు, కుటుంబస్తులు ఆదరించబడి ధైర్యమును పొందుకొనుటకు, అలాగే నీ పాద సన్నిధిలో చేరి ఉన్న మేమందరము ఆత్మీయంగా బలపరచబడుటకు మీరు కృప చూపిస్తున్నందుకు వందనాలు. చదవబడిన వచనము ద్వారా నాతోనూ మాతోనూ మా అందరితోనూ నీవే మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్షమించండి, ఈ కూడిక అధ్యక్షులుగా ఉన్న దైవజనులకు, సమయం ఇచ్చిన దైవజనులకు నా నిండు వందనాలు. చదవబడిన వచనం గమనించారా? మీరందరూ దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా కొనసాగుతున్న వారు అనేది నా నమ్మకం. ఈ ఉపమానం మీ అందరికీ పరిచయమే. ధనవంతుడు లాజరు మనందరికీ తెలిసిన విషయమే కదా. ఆ ధనవంతుడు యాతన పడుచు ఒక మాట అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా. చాలా గట్టిగా కేకేస్తున్నాడు కదండి, తండ్రివైన అబ్రహామా.
అబ్రహాం.
ఎక్కడ కేకేస్తున్నాడు? యాతనకరమైన ప్రదేశానికి వెళ్ళిన తరువాత. ఏమండి, ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తే ఉపయోగం కదా. ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆ కేక వేసినట్లయితే ఆ యాతనకరమైన ప్రదేశానికి వెళ్లాల్సిన పరిస్థితి లేనే లేదు. తెలుగులో సామెత ఉంటది కదా, చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకోవడం వలన ఉపయోగం లేదు. ఈ కేక ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆలోచన చేద్దాం. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ ధనవంతునికి చాలా అవకాశం ఉందండి. తన ఇంటి ముందే ఆ లాజరు పడున్నాడు.
ఎప్పుడు లాజరును పట్టించుకోలే. బహుశా నేను అంటాను, తను ఎదురుగా కనపడుతున్నప్పుడు ముఖం తిప్పుకుని వెళ్ళిపోయేవాడేమో. క్రీస్తు ప్రేమను పంచవలసిన, దేవుని ప్రేమను పంచవలసిన, పోనీ దేవుని ప్రేమను అలా ఉంచుదాం, మానవత్వం కదా. ఇప్పుడు సహజంగా మనం సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు ఎవరికైనా లేని వాళ్ళకి కొంచెం పెట్టడం మానవత్వం. తను తినగా బాగా తిన్న తర్వాత కొన్ని మిగిలిపోయిందన్న, అయ్యా లాజరు కొంచెం పెట్టండి అయ్యా, ఎదురుగా పడున్నాడుగా, మనందరం తినేసాం, కొంచెం మిగిలింది అక్కడ అతను పెట్టండి అయ్యా. ఏమండి, అది మానవత్వం. కనీసం అది కూడా కలిగి ఉండకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఈ ధనవంతుడు తన నిర్లక్ష్యాన్ని బట్టి ఆ నిత్య నరకాగ్నికి చేరిన తరువాత తండ్రివైన అబ్రహామా అని బిగ్గరగా కేక వేస్తున్నాడు. గమనించారా? తదుపరి కూడా లాజరు ప్రస్తావన తీసుకొని వస్తున్నాడు. తండ్రివైన అబ్రహామా నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నేలలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
ఆయన తన వేలి కొనను నీడలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము పంపుము.
లాజరును అనే మాట వాడేటప్పుడు బహుశా ధనవంతుడు సిగ్గుతో తలంచుకున్నాడేమో కదా. అరే, భూమి మీద నా కళ్ళ ముందే పడున్నా నేను పట్టించుకోలేదే, ఇప్పుడు అతనితోనే నాకు అవసరత ఏర్పడింది. ఆ లాజరు అనే పేరు వాడేటప్పుడు బహుశా ధనవంతుడు ఖిన్నుడైపోయి ఉంటాడు. ఆ సిగ్గుతో ఏ ఎలా చెప్పాలో తెలియక. ఏమండి, అక్కడ నాలుకను చల్లార్చుకు ఒక నీటి బొట్టు అంటున్నాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒక గ్లాసు నీళ్ళు లాజర్ తీసుకుని ఇస్తే తాగేవాడా? రేయ్, ఎవరు నువ్వు లోపలికి రానిచ్చింది అనేవాడే కదా. ఏమండి, పరిస్థితి మారింది. ఇక్కడ ధనం సమృద్ధిగా ఉంది, లెక్క చేయలేదు. అనేక మంది సేవకులు చెప్పే ఉంటారు కదా ధనవంతుడికి, అయ్యా నీ ధనం నీకు అక్కరకు. ఇప్పుడు కరోనా టైంలో మనం ఆలోచన చేద్దాం, బాగా ధనం ఉన్న వాళ్ళు ఎంతమంది మాయమైపోలేదండి? వారి ధనం వారి ప్రాణాన్ని కాపాడగలిగిందా? ధనం కొంతవరకే, కానీ ప్రభు నిన్ను అంతము వరకు నడిపించే దేవుడు. ఈ లోకాన్ని విడిచిన తరువాత ఆ నిత్య రాజ్యంలో నిన్ను ప్రభు ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ధనవంతుడు నిర్లక్ష్యం వహించాడు. ఆ నిత్య నరకాగ్నికి చేరి యాతన పడుచున్నానని రాయబడింది కదా. ఆ యాతనకరమైన ప్రదేశమునకు పోకుండా ఉండడానికే దేవుడి విషయాన్ని మనకు తెలియపరుస్తూ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయింపచేశాడు. తండ్రివైన అబ్రహామా, ఆ పిలుపు ఏదో భూమి మీద ఉన్నప్పుడు పిలిస్తే ఆ యాతనకరమైన ప్రదేశానికి వెళ్ళవలసిన అవసరత లేనే లేదండి, లేనే లేదండి. ఇక్కడ నిర్లక్ష్యపరిచి ఆ లాజరును నిర్లక్ష్యపరిచాడు. అక్కడ లాజరు చేతి వ్రేలు మీద ఒక నీటి చుక్క నా కొరకు పంపించమంటున్నాడు. ఇక్కడ ఏది నిర్లక్ష్యం చేశాడు? ఆత్మీయతను నిర్లక్ష్యం చేశాడు, మానవత్వాన్ని కనపరచకుండా ఉన్నాడు. ఏమండి, తన ప్రేమను కనపరచవలసిన, సాటి మనిషిగా సహాయం చేయవలసిన వ్యక్తి నిర్లక్ష్యం వహించాడు. ఆ యాతనకరమైన ప్రదేశం నుండి కేకలేస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా, తన వ్రేలి కొనను నీటిలో ముంచిన నాలుకను చల్లార్చుటకు లాజరును పంపించు.
లాజర్ను పంపు.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట తెలియపరుస్తున్నా, ఇప్పుడు మనం నిర్లక్ష్యపరిస్తే ఆ ఏమీ కాదులే, ఇలాగే చెప్తా ఉంటారు సేవకులు అన్నట్లుగా మనం వెళ్ళిపోతూ ఉంటే ఒక రోజు రాబోతుంది, ఆ రోజు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు నిన్ను నువ్వు సరి చేసుకుని నీ ఆత్మీయతను సరిదిద్దుకుని ప్రభుకిష్టునిగా ప్రభు చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే ఆ యాతనకరమైన ప్రదేశమునకు పోవాల్సిన అవసరత లేనే లేదండి. నిత్య విశ్రాంతిలో ప్రభుతో ఉండాలి అని నీవు ఆశిస్తున్నట్లయితే, ఇందాకడ సహోదరి పాడారు కదా, క్రైస్తవుడా మరవవద్దు ఆయన రాకడ. ఆయన రాకడ గురించి మనం మరిచిపోవడానికి వీల్లేదు. ఆయన రాకడ ఎప్పుడో తెలియదు, మన పోకడ ఎప్పుడో తెలియదు. ఇట్లా కనబడిన వాళ్ళు అట్లా మాయమైపోవడం మనం చూస్తున్నాం. రీసెంట్ గా ఒక వార్త విన్నాను. ఒక వ్యక్తి ఇలా ట్యాప్ వదిలాడట. ఆ ట్యాప్ లో నుంచి వాటర్ పడుతూ ఉన్నాయి. ఆ వాటర్ తో పాటే మనిషి ముందుకు పడిపోయాడు. అరే అరే పడిపోయాడు అని అందరూ వచ్చి చూస్తే అప్పటికే చనిపోయాడండి. మనం న్యూస్ లో వింటున్నాం, క్రికెట్ ఆడుతున్న వ్యక్తి ఆ గ్రౌండ్ లోనే కుప్పకూలిపోయి చనిపోవడం. ఇలాంటి మరణాలు మనం ఈ తరచు ఎక్కువగా వింటూ ఉన్నామండి. అంటే తెలియపరుస్తుంది, మన పోకడెప్పుడో తెలియదు. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితము అని భక్తుడు రాసినట్లుగా ఇలా కనబడిన వాళ్ళు అలా మాయమైపోవడం మనం చూస్తున్నాం.
అంతలోనే
సిద్ధపాటు ఎంతైనా అవసరం. కుటుంబం, మామయ్యోళ్ళు వారి పనుల రీత్యా చక్కగా కుటుంబస్తులందరినీ సిద్ధపాటు చేసుకుని తాతయ్య ఆ నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు. ఈ కుటుంబం ఇంకనూ ఆదరించబడి, మనం ఎన్ని మాటలు చెప్పిన ఆదరణ కాదు గాని ప్రభువు మాట వారిని ఆదరించేది. దేవుడే వారికి తండ్రిగా ఉండి ఈ కుటుంబస్తులందరినీ, మామయ్యల కుటుంబాలన్నిటినీ మామను దేవుడు జ్ఞాపకం చేసుకుని ధైర్యపరిచి బలపరిచి ముందుకు కొనసాగింప చేస్తున్నాడని ప్రభు పేరిట తెలియపరుస్తూ ఉన్నాను. కూడి వచ్చిన మనందరికీ ఒక హెచ్చరిక, మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. మీరు గమనించారా? మనం అన్నాను నేను, మీరు అనలా, ఎందుకంటే నేను కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏమండి, మనంతా సిద్ధపడి ఉన్నప్పుడే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినా లేదా ప్రభు మధ్యాకాశంలోనికి వచ్చిన ఆ నిత్య విశ్రాంతిలో పరలోక రాజ్యంలో మనం ఉంటాము. కనుక ఈ ధనవంతుని వలె ఇక్కడ నిర్లక్ష్యపరిచి అక్కడికి వెళ్ళి కేకలేయడం వల్ల ఉపయోగం లేనే లేదండి. ఇక్కడే ప్రభువును కలుసుకున్నట్లయితే, ప్రభువును తెలుసుకున్నట్లయితే, ఆయన చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే మనకు ఒక భరోసా. ఈ లోకంలో మనం ఉన్నంత కాలం దేవుడు మనకు తోడయ్యుండి మనల్ని నడిపిస్తాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట ఆ నిత్య రాజ్యంలో ఆయనతో ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. కనుక ధనవంతుని వలె కాక ప్రభువును కలిగిన లాజరు వలె. ఈ లోకంలో ధనం లేకపోవచ్చు, గమనించండి, ఏమీ లేకపోయినా దేవుడు ఉంటే బండి ముందుకు వెళ్ళిపోద్ది. అన్నీ ఉన్నాయి, దేవుని తోడు లేదు, ఆ మనిషి ఏదో విధంగా కష్టాలు వస్తూనే ఉంటాయి. బాగా ధన సమృద్ధి ఉన్న ప్రశాంతంగా నిద్రపోగలరా? ఏమండి, దేవుని తోడు ఎంతైనా అవసరం. ఏమీ లేకపోయినా దేవుడు ఆయన పక్షాన ఉన్నాడంటే ఏదో మార్గం తెరిచి దేవుడు ముందుకు తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు. కనుక ప్రభువును కలిగి ప్రభు చిత్తానుసారంగా ప్రభు బిడ్డలుగా మనందరం జీవించాలనేదే దేవుడు ఆశిస్తూ తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన చిత్తానుసారమైన వ్యక్తులుగా, సిద్ధపాటు కలిగిన వారముగా, ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనం జీవిస్తూ ఆయన్ను మహిమపరిచే సాధనాలుగా మనం ఉండాలనేదే నా ఆశ. అలాగే కుటుంబం దేవుడు తోడై ఉండబోతున్నాడు వారికి. దేవుడే వారి పక్షమున ఉండి ఆ కుటుంబాలను ఇంకనూ ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా అభివృద్ధి పరిచి అన్ని విషయాల్లో ఆయన కృప చూపించి ముందుకు నడిపించబోతున్నాడు అని తెలియపరుస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు.